తల్లి ఆదరించినట్లు దేవుడు ఆదరిస్తానని చెప్తున్నాడు. నీకున్న అనుభవంలో కూడా నేను కూడా వెళ్ళాను, నేను ఎట్లా ఆదరించబడ్డాను నీతో ఒక మాట చెప్తానని చెప్పాను. నేను సేవ చేస్తున్నటువంటి దినాల్లో, అంటే కొర్రపాడు పరిచర్లో దాదాపు 24 సంవత్సరాల నుంచి సేవలో కొనసాగుతూ ఉన్నారు. మా డాడీ కూడా ఒకసారి యాక్సిడెంట్లో చనిపోయారు నేను సేవలో ఉన్నప్పుడే. చాలా ప్రేమ కలిగినటువంటి వాడు, చాలా ప్రార్థన వాడు. చనిపోయినప్పుడు నేను అక్కడ డెడ్ బాడీ, రోడ్ యాక్సిడెంట్ అనమాట, ఆటో యాక్సిడెంట్ చనిపోయి డెడ్ బాడీ అలా రోడ్డు మీద ఉంది. చాలా దుఃఖం, చాలా బాధ. ఎందుకంటే ఫస్ట్ నాకు దేవునితో ఎక్కువ బాండింగ్ ఉండేది, ఎక్కువ ప్రే చేసుకుంటా దేవునితో సహవాసం చేస్తూ ఉండేది. నా మెట్టు దేవుడు నాకు నేర్పించిన తర్వాత మా డాడీతో ఉండేది ఒక మంచి కమ్యూనికేషన్, మంచిగా ప్రార్థన చేస్తాడు, సేవలో ప్రోత్సహిస్తాడు, ఇలా చేయాలి నాన్న, ఇలా సేవ చేయాలి, దేవుని కోసం బ్రతకాలి, నీ జీవితం దేవుని కోసం అని చాలా ప్రోత్సాహపరుస్తారు. ఒక మంచి డాడీని దేవుడు ఇచ్చాడు నాకు. అయితే డాడీ చనిపోయినప్పుడు నాకు చాలా వేదన, బాధ, తట్టుకోలేని పరిస్థితి, చాలా ఏడ్చాను. ఆ ఏడుపు అనేది ఒక రోజుతోనే ఉండలేదు, కానీ దాదాపు సంవత్సరం సంవత్సరం అదొక గాయంగా నా జీవితంలో మారిపోయింది. సేవకి వెళ్ళి వస్తూ ఉండేదాన్ని, సాయంకాలం ఏడుస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే ఆ ప్రేమ, ఆ ప్రార్థనా జీవితం, దేవుని డాడీతో నాకు ఉన్నటువంటి ఆ యొక్క కమ్యూనికేషన్ జ్ఞాపకం చేసుకుంటూ చాలా ఏడుస్తూ ఉండేదాన్ని. నాతో ఫీబేక్ గారు ఉన్నారు కదా, వాక్యం చెప్పినటువంటి ఫీబేక్ గారు, ఎందుకు అలా ఏడుస్తున్నావు అనేది. కానీ అక్క మాట్లాడుతున్నా నాకు అంత ఆదరణ దొరికేది కాదు, చాలా ఏడ్చేదాన్ని. అట్లా 1 year ఏడ్చా. ఒకరోజు తట్టుకోలేక నేను ఒక మార్నింగ్ టైంలో బాగా ప్రేయర్ చేసుకుంటూ డైలీ పర్సన్ వాక్యం చదువుకుంటున్నా. ప్రభువా, నా వల్ల కావట్లేదు, నేను సేవకురాలు లేక కానీ నా వల్ల కావట్లేదు, అది ఒక గాయంగా మానిపోయింది, మీరు నాతో మాట్లాడండి ప్రభువా అని ప్రార్థన చేసుకున్నా. ఆ ఉదయకాల వేళలో వాక్యం చదువుకున్నప్పుడు దేవుడు తన యొక్క వాక్యంలోంచి నాతో మాట్లాడాడు. అదేంటంటే, నేను నీకు తండ్రిని అయ్యుందును అని. చాలాసార్లు ఆ వాక్యం చదువుకున్నాను, కానీ ఆ రోజు చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు. హృదయాన్ని చాలా